హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రం న్యూ టెక్స్ట్ బుక్ పాలిటిక్స్లో భాగంగా 4వ పాఠం రాజకీయ పార్టీలు, Political parties గురించి తెలుసుకుందాం. భారత ఎన్నికల సంఘం వద్ద ఎన్ని పార్టీలు నమోదయ్యాయి? 750కి పైగా. ఏకపార్టీ వ్యవస్థకు ఉదాహరణ చైనా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. కొన్ని దేశాల్లో రెండు ప్రధాన పార్టీల మధ్య అధికారం మారుతూ ఉంటుంది. అటువంటి ద్విపార్టీ వ్యవస్థకు ఉదాహరణలు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా మరియు యునైటెడ్ కింగ్డమ్. బహుళ పార్టీ వ్యవస్థకు ఉదాహరణ భారతదేశం. బహుళ పార్టీ వ్యవస్థలో అనేక పార్టీలు ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని, అధికారాన్ని గెలుచుకోవాలనే ఉద్దేశంతో చేతులు కలిపితే దానిని డాష్ అంటారు. కూటమి లేదా ఫ్రంట్. 2004 పార్లమెంటరీ ఎన్నికలలో ఏర్పడిన మూడు ప్రధాన కూటములు: 1 నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్, 2 the United Progressive Alliance, 3 left front. భారతదేశంలో తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు 1971లో ఎంతమంది ఉన్నారు? 38 మంది. భారతదేశంలో తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు 1996లో ఎంతమంది ఉన్నారు? 31 మంది. భారతదేశంలో తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు 1999లో ఎంతమంది ఉన్నారు? 38 మంది. భారతదేశంలో తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు 2004లో ఎంతమంది ఉన్నారు? 53 మంది. భారతదేశంలో తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు 2005లో ఎంతమంది ఉన్నారు? 48 మంది. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు టాంజానియాలో ఎంత శాతం ఉన్నారు? 26.2%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు బంగ్లాదేశ్లో ఎంత శాతం ఉన్నారు? 23.5%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు భారతదేశంలో ఎంత శాతం ఉన్నారు? 11.4%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు స్వీడన్లో ఎంత శాతం ఉన్నారు? 10.3%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు ఉగాండాలో ఎంత శాతం ఉన్నారు? 9.5%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు దక్షిణాఫ్రికాలో ఎంత శాతం ఉన్నారు? 9.2%.
తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు చైనాలో ఎంత శాతం ఉన్నారు? 8.3%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు జింబాబ్వేలో ఎంత శాతం ఉన్నారు? 6.3%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు కెనడాలో ఎంత శాతం ఉన్నారు? 6.1%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు మెక్సికోలో ఎంత శాతం ఉన్నారు? 4.5%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు అర్జెంటీనాలో ఎంత శాతం ఉన్నారు? 4.5%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు జపాన్లో ఎంత శాతం ఉన్నారు? 3.4%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు దక్షిణ కొరియాలో ఎంత శాతం ఉన్నారు? 2.6%. తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారు స్పెయిన్లో ఎంత శాతం ఉన్నారు? 1.3%. ప్రపంచవ్యాప్తంగా తాము ఏదో ఒక రాజకీయ పార్టీలో సభ్యులమని చెప్పేవారి ప్రపంచ సగటు 9.1%. ప్రపంచంలో ప్రాంతాల కంటే దక్షిణాసియాలో పార్టీ సభ్యత్వం డాష్గా ఉంది ఎక్కువ. ఎంత శాతం కెనడియన్లు లిబరల్స్ అధికారంలో ఉండాలని భావిస్తున్నారు? 27%. ఎంత శాతం కెనడియన్లు కన్జర్వేటివ్లకు ఒక అవకాశం ఇవ్వొచ్చని భావిస్తున్నారు? 35%. ఎంత శాతం కెనడియన్లు నయాగరా జలపాతం మీదుగా పడిపోతున్న 82 యూగో కారులో రాజకీయ నాయకులందరినీ పెట్టి తాళం వేయాలని కోరుకుంటున్నారు? 98%. దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న పార్టీలను డాష్ అని పిలుస్తారు. జాతీయ పార్టీలు. భారత ఎన్నికల సంఘం ప్రకారం ఒక రాజకీయ పార్టీ రాష్ట్ర పార్టీగా గుర్తించబడాలంటే ఒక రాష్ట్ర శాసనసభకు జరిగే ఎన్నికల్లో మొత్తం ఓట్లలో కనీసం 6% ఓట్లను సాధించి కనీసం 2 సీట్లు గెలవాలి. భారత ఎన్నికల సంఘం ప్రకారం ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా గుర్తించబడాలంటే లోక్సభ ఎన్నికల్లో లేదా 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం ఓట్లలో కనీసం 6% ఓట్లను సాధించి లోక్సభలో కనీసం 4 సీట్లు గెలవాలి.
భారత ఎన్నికల సంఘం ప్రకారం ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీగా గుర్తించబడాలంటే తప్పనిసరిగా ఇందులో ఉండాలి. ఏ కనీసం 2 రాష్ట్రాలు, బి కనీసం 3 రాష్ట్రాలు, సి కనీసం 4 రాష్ట్రాలు, డి కనీసం 5 రాష్ట్రాలు. జవాబు సి కనీసం 4 రాష్ట్రాలు. భారత ఎన్నికల సంఘం వర్గీకరణ ప్రకారం 2019లో దేశంలో గుర్తింపు పొందిన జాతీయ పార్టీలు ఎన్ని? 7. అవి: 1 All India Trinamool Congress AITC, 2 Bahujan Samaj Party BSP, 3 Bharatiya Janata Party BJP, 4 Communist Party of India CPI, 5 Communist Party of India Marxists CPIM, 6 Indian National Congress INC, 7 Nationalist Congress Party NCP. All India Trinamool Congress AITC ఎవరి నాయకత్వంలో స్థాపించబడింది? Mamata Banerjee. All India Trinamool Congress AITC ఎప్పుడు స్థాపించబడింది? జనవరి 1, 1998న. All India Trinamool Congress AITC ఎప్పుడు జాతీయ పార్టీగా గుర్తింపు పొందింది? 2016లో. All India Trinamool Congress AITC party గుర్తు ఏది? పూలు, గడ్డి. All India Trinamool Congress AITC party ఉనికిని కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి? పశ్చిమ బెంగాల్, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, త్రిపుర. 2011 నుంచి పశ్చిమ బెంగాల్లో అధికారంలో ఉన్న పార్టీ ఏది? All India Trinamool Congress AITC party. 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో 4.07% ఓట్లు సాధించి 22 సీట్లు గెలుచుకుని లోక్సభలో నాలుగో అతిపెద్ద పార్టీగా అవతరించిన పార్టీ ఏది? All India Trinamool Congress AITC party. Bahujan Samaj Party BSP ఎవరి నాయకత్వంలో ఏర్పడింది? కాన్షీరామ్. బహుజన్ సమాజ్ పార్టీ BSP ఎప్పుడు స్థాపించబడింది? 1984. బహుజన్ సమాజ్ పార్టీ BSP dash గుర్తుతో గుర్తించబడింది. ఏనుగు. దళితులు, ఆదివాసీలు, ఇతర వెనుకబడిన కులాలు OBC, మతపరమైన మైనారిటీలకు ప్రాతినిధ్యం వహించి అధికారం పొందేందుకు ప్రయత్నిస్తున్న జాతీయ పార్టీ ఏది? Bahujan Samaj Party BSP.
సాహు మహారాజ్, మహాత్మా పూలే, పెరియార్ రామస్వామి నాయకర్, బాబాసాహెబ్ అంబేద్కర్ల భావనలు, బోధనల నుండి ప్రేరణ పొందిన జాతీయ పార్టీ ఏది? Bahujan Samaj Party BSP. Bahujan Samaj Party BSP ఉనికిని కలిగి ఉన్న రాష్ట్రాలు ఏవి? ఉత్తరప్రదేశ్ ప్రధాన పట్టు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, పంజాబ్. 2019 లోక్సభ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ BSP ఎంత శాతం ఓట్లు సాధించింది? 3.63%. 2019 లోక్సభ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ BSP ఎన్ని స్థానాలను కైవసం చేసుకుంది? 10 స్థానాలు. 1951లో శ్యామప్రసాద్ ముఖర్జీ ఏర్పాటు చేసిన పూర్వపు భారతీయ జనసంఘ్ను పునరుద్ధరించడం ద్వారా 1980లో స్థాపించబడిన పార్టీ ఏది? భారతీయ జనతా పార్టీ BJP. భారతదేశ ప్రాచీన సంస్కృతి విలువల నుండి సమగ్ర మానవతావాదం, అంత్యోదయ వంటి భావనల నుండి స్ఫూర్తిని పొంది బలమైన ఆధునిక భారతదేశాన్ని నిర్మించాలనుకుంటున్న పార్టీ ఏది? భారతీయ జనతా పార్టీ BJP. సమగ్ర మానవతావాదం ఎవరు ప్రబోధించారు? దీనదయాల్ ఉపాధ్యాయ్. 1998లో అనేక ప్రాంతీయ పార్టీలతో కూడిన నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ NDAకు నాయకత్వం వహించి అధికారంలోకి వచ్చిన పార్టీ ఏది? Bharatiya Janata Party BJP. Friends, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.